నేటి మన జీవన శైలి చాలా మారిపోయింది. ఫాస్ట్ ఫుడ్ నిత్యం తినడం వల్ల చాలా మందికి కడుపు సమస్యలు పెరుగుతున్నాయి. ఈ సమస్యకు ప్రధానమైన కారణాలలో ఒకటి గోధుమలు. కేవలం 21 రోజులు గోధుమలతో చేసిన ఆహారాలు మానేయడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటో, ప్రస్తుత గోధుమలు ఎలా మారిపోయాయో, అది ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. ఈ రోజుల్లో లభించే గోధుమల్లోని గ్లూటెన్ కంటెంట్ చాలా మందిలో జీర్ణ సమస్యలను పెంచుతున్నాయి. అదే మన పూర్వీకుల కాలంలో లభించిన గోధుమలతో ఈ సమస్య లేదు. వీటిని తినడం ద్వారా 80 నుంచి 100 సంవత్సరాలు జీవించారు. ఎందుకంటే ఆ కాలంలో గోధుమలను పొట్టుతో సహజంగానే తీసుకునేవారు. అయితే నేటి గోధుమలు చాలా వరకు జన్యుపరంగా మార్పు చేయబడ్డాయి. దీని వలన దానిలోని గ్లూటెన్ జీర్ణం కావడం కష్టమవుతుంది. అందుకే మీ ఆహారంలో గోధుమలను తొలగిస్తే జీర్ణ వ్యవస్థకు గొప్ప ఉపశమనం లభిస్తుంది. మీకు కడుపు ఉబ్బరం, గ్యాస్, గుండెల్లో మంట వంటి సాధారణ జీర్ణ సమస్యలు ఉంటే మాత్రం వెంటనే మానేయాలి. కొవ్వు కాలేయం ఉన్నవారికి గ్లూటెన్ చాలా ప్రమాదకరం. అందువల్ల ఆరోగ్యంగా ఉండడానికి వీలైనంత వరకు గోధుమలను నివారించాలని సూచించారు.